భగవంతుడి పట్ల భక్తుడికి ఎటువంటి నమ్మకం ఉండాలి అనే విషయం కోసం ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు దేవాలయ ప్రాంగణంలో భాగవత ప్రవచనం చెప్తున్నాడు. అదే సమయంలో దొంగతనానికి వచ్చిన ఒక దొంగ ఈ ప్రవచనాలు జరుగుతున్న స్థలంలో ప్రజలు అటు ఇటు తిరగడం చూసి ఒక ఇంటిలో ప్రవేశించి ఒక మూలన దాక్కున్నాడు. అందరితో పాటు దొంగతనానికి వచ్చిన ఈ దొంగ కూడా భాగవత ప్రవచనాల్ని శ్రద్ధతో వింటున్నాడు. భాగవతం చెబుతున్న బ్రాహ్మణుడు భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాలు ఎలా ఉంటాయి, తల్లి యశోదాదేవి బలరామకృష్ణులకి ఏ ఏ నగలు వేసింది, అసలు బలరామకృష్ణులు ఎలా ఉంటారో అనే విషయం గురించి చెబుతున్నాడు. ఇదంతా దొంగ చాలా ఉత్సాహంగా వింటున్నాడు. భాగవత ప్రవచనం పూర్తయ్యేదాకా అక్కడే ఉండి ప్రవచనం పూర్తయిన తర్వాత బ్రాహ్మణుడిని అడిగి బలరామకృష్ణులు ఎక్కడ ఉంటారో తెలుసుకుని వాళ్ళ దగ్గర ఉన్న నగల్ని ఎలాగైనా దొంగతనం చేసి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాడు. ప్రవచనం పూర్తయిన తర్వాత దొంగ బ్రాహ్మణుడి వెంట పడ్డాడు. బ్రాహ్మణుడు భయపడి నా దగ్గర ఏమీ లేదు, నా దగ్గరికి రావద్దు అని చెప్పాడు. అప్పుడు దొంగ, మీ దగ్గర ఉన్న డబ్బు నాకు అవసరం లేదండి, మీరు భాగవత పురాణంలో చెప్పారు కదా బలరామకృష్ణులు, వాళ్ళు ఎక్కడ ఉంటారో ఎప్పుడు వస్తారో చెప్పండి చాలు అని చెప్పాడు. ఈ దొంగ దగ్గర నుండి ఎలాగైనా తప్పించుకొని వెళ్ళిపోవాలని ఆలోచనలో ఉన్న బ్రాహ్మణుడు బృందావనంలో యమునా నది తీరం దగ్గరికి రోజు ఇద్దరు పిల్లలు వస్తుంటారు. ఒక పిల్లవాడు నల్లగా ఉండి పిల్లని గ్రోమి ధరించి నీలి మబ్బు రంగులో ఉంటాడు. శిరస్సు పైన నెమలి పింఛాన్ని ధరించి ఉంటారు. అలాగే పట్టు వస్త్రాలు ధరించి ఉంటారు. రకరకాల ఆభరణాలు వేసుకుని ఉంటారు. అచ్చం అదే పోలికలతో తెల్లగా ఉన్న పిల్లవాడు కూడా ఒకడు ఉంటాడు. వారే బలరామకృష్ణులు అని చెప్పాడు. బ్రాహ్మణుడు చెప్పిందే తడువుగా బ్రాహ్మణుడు మాటలు నమ్మి దొంగ బృందావనానికి వెళ్ళాడు. యమునా నది తీరాన ఒక చెట్టు పైన కూర్చుని బలరామకృష్ణులు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇలా ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్న దొంగకి క్షణాలు గంటలు గడిచిపోయాయి. సాయంత్రం కూడా వస్తుంది. చీకటి పడింది. ఆకలి వేస్తుంది. నిద్ర కూడా వస్తుంది. కళ్ళు మూతలు పడుతున్నాయి. అయినా కూడా బలరామకృష్ణులు ఇలా ఉంటారని, ఈ సమయంలో ఇక్కడికి వస్తారని బ్రాహ్మణుడు చెప్పిన పోలికల్ని మనసులో తలుచుకుంటూ బలరామకృష్ణుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇలా ఎదురు చూస్తున్న దొంగకి కొద్దిసేపటి తర్వాత నెమ్మదిగా పిల్లని గోవి వినిపించింది. తర్వాత దూరం నుండి ఎవరో ఇద్దరు పిల్లలను నడుచుకుంటూ రావడం గమనించాడు దొంగ. దొంగ నెమ్మదిగా చెట్టు దిగి పిల్లల దగ్గరికి వెళ్ళాడు. దొంగ ఒక అద్భుతమైన దృశ్యం చూశాడు. బలరామకృష్ణులు చూడగానే దొంగ మనసులో ఆనందం కలిగింది. కళ్ళమ్మట నీరు కారుతూ ఉన్నాయి. అయినా తుడుచుకుంటూ ఏ తల్లి కన్న బిడ్డలో ఇంత అందంగా ఉన్నారు అనుకున్నాడు. ఈ విధంగా దొంగ ఆలోచనలో ఒక మంచి మార్పు వచ్చింది. తర్వాత కొద్దిసేపటికి బలరామకృష్ణులు ఇద్దరూ మాయమైపోయారు. కానీ దొంగ భుజం మీద ఒక నగలతో నిండిన మూట ఒకటి ఉంది. దీన్ని తీసుకొని ఆ దొంగ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు బ్రాహ్మణుడు ఆనంద పుష్పాలతో కృష్ణుడిని చూసిన చోటుకి తన్ను కూడా తీసుకెళ్ళమని దొంగను అడిగాడు. దొంగ బ్రాహ్మణుడు ఇద్దరూ కలిసి బృందావనం యమునా నది ఒడ్డుకి చేరారు. అయితే దొంగకు కనిపించిన బలరామకృష్ణులిద్దరూ కూడా బ్రాహ్మణుడికి కనిపించలేదు. అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో మోకరిల్లి చేతులు జోడించి, కృష్ణయ్య, దొంగను అనుగ్రహించావు, నాకు కూడా నీ దర్శన భాగ్యాన్ని ప్రసాదించు అని వేడుకున్నాడు. అప్పుడు కృష్ణ భగవానుడు ఆకాశంలో కనిపించి, ఓ బ్రాహ్మణోత్తమ, నీవు భాగవత పురాణం కేవలం ఒక కథగా చదివి అందరికీ వినిపిస్తున్నావు. కానీ నువ్వు చెప్పిన కథను ఆ దొంగ మనస్ఫూర్తిగా నమ్మాడు. మేమున్నామని మా కోసం ఎదురుచూస్తూ ఇక్కడ నిలిచాడు. అపారమైన నమ్మకం, శరణాగతి ఉన్న చోటే నేను ఉంటాను. నేను ఉన్నాను అని అనుకున్న వారికి నేను చేయూతనిచ్చి సాయం చేస్తూనే ఉంటాను. నేను లేను అనుకునే వారికి ఎప్పటికీ నా దర్శన భాగ్యం కలగదు. మనం చేసే ధ్యానం అయినా కూడా అంతే, మనస్ఫూర్తిగా సాధన చేస్తే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితం లభిస్తుంది. నేను ఉన్నాను, నేను వస్తాను అని దొంగ నన్ను అపారమైన నమ్మకంతో నమ్మాడు. అందుకే దొంగకి నా దర్శన భాగ్యం జరిగింది. బ్రాహ్మణుడికి చెప్పి శ్రీకృష్ణుడు అంతర్ధానం అయిపోయాడు.